Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, గత కొన్ని రోజులుగా ఎస్పెషల్లీ ఏదైతే పులివెందుల ఉప ఎన్నిక, జెడ్పీటీసీ ఉప ఎన్నిక జరిగి ఆ రిజల్ట్ బయటకు వచ్చిన దగ్గర నుంచి కూడా ఈరోజు అవినాష్ కేంద్రంగా అనేక రకాల ఊహాగానాలు తెర మీదకి వస్తున్నాయి, అనేక రకాల ప్రచారాలు తెర మీదకి వస్తున్నాయి. ఒకవైపు అవినాష్ విషయంలో వివేకానంద రెడ్డి కేసు విషయం ఆయన తరుముతూ వస్తుంది. ఇప్పటికే సిబిఐ ఆ విచారణ పూర్తి చేశామని చెప్పి సుప్రీంకోర్టులో ఫైల్ కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇంకోవైపు సునీత మీద వీళ్ళు మోపిన కేసులన్నింటినీ కూడా క్వాష్ చేస్తూ కోర్టు తాజాగా ఒక నిర్ణయం తీసుకుంది. సో ఆల్మోస్ట్ అవినాష్ అరెస్టుకి ఒక క్లియరెన్స్ అయితే వస్తోంది కోర్టుల వైపు నుంచి. చూసిన వాళ్ళకి ఇది మీ మినిట్ టు మినిట్ అబ్జర్వ్ చేసిన వాళ్ళకి ఎవరికైనా ఈ ప్రొసీడింగ్స్ అర్థమవుతుంది. ఇంకోవైపు చూసినట్లయితే ఇక అవినాష్ మొన్న ఏదైతే ఉప ఎన్నికల బాధ్యతలు ఆయనకి ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి, ఎంతో ప్రిషియస్గా తీసుకున్నారు. బట్ ఆరు వందల ఓట్లకు మాత్రమే ఆ రోజు వైఎస్ఆర్సీపీ పరిమితమైంది. ఈ రిజల్ట్ చూసిన తర్వాత మొత్తం కడపలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ కేడర్లో ఒక నిస్తేజం. పైకి మాత్రం అధికారాన్ని అడ్డం పెట్టుకుని చంద్రబాబు నాయుడు అండ్ బీటెక్ రవి అంటే మేనేజ్ చేశారని చెప్తున్నా, పోలీసులను అడ్డం పెట్టుకుని అధికారులను అడ్డం పెట్టుకుని ఎలక్షన్ నడిపించారని చెప్తున్నప్పటికీ కూడా అంతిమంగా గెలుపు గెలిపే అని కూడా అంత అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. తమను తాము క్రైసిస్లో కూడా జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తే కనీసం ఇప్పటి వరకు కూడా తమ ముఖం కూడా చూడని, వన్ అండ్ హాఫ్ ఇయర్గా తన తమ ముఖం కూడా చూడని జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని పులివెందుల ప్రజలు అనుకున్నారు. తదనుగుణంగా ఓటేయడం జరిగింది. సో ఆ క్రమంలో ఈరోజు తన కంచుకోటలో జగన్మోహన్ రెడ్డి ఆరు వందల ఓట్లు కూడా తెచ్చుకోలేకపోయారు, డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయారు. ఇది ఒక ఘోర పరాభవం అనాలి, దీన్ని అవమానము ఇంకోటి ఇంకోటి అపజయము అని అనలేము, చాలా ఘోర పరాభవం అది. నిజంగానే జగన్మోహన్ రెడ్డి కంచు కూడా బద్దలైన పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే ఈరోజు ఆ ఉప ఎన్నిక భయంలోంచే వైఎస్ఆర్సీపీ ఆ డిఫెన్స్లోంచే ఇంకా బయటికి రాలేదు. సో చిన్నదే ఉప ఎన్నిక, ఏదైతే ఒక జడ్పీటీసీ ఉప ఎన్నిక ఒక పదివేల ఓట్ల మధ్య జరిగిన ఉప ఎన్నిక అనేది చాలా చిన్నది, అది మామూలుగా రాష్ట్ర వ్యాప్తంగా కంపేర్ చేసుకుంటే జనరల్ ఎలక్షన్స్తోనూ లోకల్ బాడీస్తోనూ. కానీ ఆ చిన్న ఉప ఎన్నిక రిజల్ట్ ఈరోజు వైఎస్ఆర్సీపీ కోసాలను కదిలించింది, వైఎస్ఆర్సీపీ మూలాల మీద పడింది ఆ ఎఫెక్ట్ ఏంటి అనేది. రేపు జగన్మోహన్ రెడ్డి వేస్ వేయబోతున్న అడుగులు కానీ ఆ పార్టీ భవిష్యత్తు కానీ కూడా ఈ ఉప ఎన్నిక కేంద్రంగానే చర్చ జరుగుతూ ఉంది ఈ రోజున. ఎందుకంటే అన్నెసరీగా పంతాలకు పోయి అన్నెసరీగా పట్టింపులకు పోయి జగన్మోహన్ రెడ్డి ఆ ఉప ఎన్నికను కోరుకున్నారు. సో అటు అధికార పార్టీ మీద మీసాలు మెలేసి తొడలు కొడితే దానికి రిజల్ట్ ఏంటి అనేది కనిపించింది. కానీ ఒక నిస్తేజం ఈ రిజల్ట్ వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీలో. అంతకన్నా జగన్మోహన్ రెడ్డి అంతా టీం అంతా కూడా డిఫెన్స్లో ఉంటే అంతకన్నా ఆయన భయపడుతున్న అంశం ఏంటంటే avinash reddy ఇష్యూ. ఈరోజు avinash reddy ఈ రిజల్ట్ తర్వాత పూర్తిగా సైలెంట్ అయ్యారు. యాక్చువల్గా ఆయన సైలెంట్ అవడానికి ఒక కారణం ఏంటంటే మొత్తం ఇంకెవరూ పార్టీలో నేతలు లేనట్టు కడపలో పులివెందుల బాధ్యతలు ఉప ఎన్నిక బాధ్యతలు మొత్తం అవినాష్ రెడ్డికే ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. పాపం ఆయన అరెస్ట్ చేసి ఆయన జైల్లో ఉన్నా, ఆయన్ని గృహ నిర్బంధం చేసినా, లేకపోతే రమేష్ లాంటి వాళ్ళు, ఎమ్మెల్సీ రమేష్ లాంటి వాళ్ళ మీద దాడి జరిగినా, ఏ ఇష్యూ తెర మీదకి వచ్చినా ఉప ఎన్నికల సమయంలోని ఆ ప్రచారంలోని జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డినే టార్గెట్ చేసేవాళ్ళు. మొత్తానికైతే టోటల్గా ఈ ఎపిసోడ్లో బలీగా బకిరా అయింది ఎవరు అంటే అవినాష్ రెడ్డే.
ఎప్పుడైతే పాపం ఆయన ఆ బాధ్యతలు తీసుకున్నారో అప్పుడు ఏదైతే సుప్రీంకోర్టు వివేకా కేసు విషయంలో కూడా పూర్తి స్థాయిలో మేము విచారణ పూర్తి చేశామంటూ ఒక క్లారిటీ ఇచ్చింది సుప్రీంకోర్టులో. ఈ ఈ క్రమంలోనే avinash reddy వైపు అన్ని వేళ్ళు చూపిస్తూ వచ్చినాయి. ఈ క్రమంలోనే సునీత లాంటి వాళ్ళు కడపలో మాట్లాడుతూ ఏదైతే ఈ ఇష్యూ చూస్తూ ఉంటే నాకు నా తండ్రి మరణం గుర్తొస్తూ ఉందంటూ అటు avinash రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేశారు ఆవిడ. సో ఈ టోటల్ ఎపిసోడ్లో అవినాష్ డిఫెన్స్లో పడ్డారు. డిఫెన్స్లో పడ్డారు కాబట్టి సరిగ్గా పెర్ఫామ్ చేయలేకపోయారు, సరిగ్గా ప్రచారం చేయలేకపోయారు, క్యాడర్ తమదే అయినా వాళ్ళ దగ్గరికి చొచ్చుకుని వెళ్ళలేకపోయారు, వాళ్ళ ముందు వాళ్ళని సరిగ్గా ఫేస్ చేయలేకపోయారు. ఈ అవకాశాలు మొత్తము కూడా టీడీపీకి యాడ్ ఆన్ ఎలిమెంట్స్గా మారాయి. అటు బీటెక్ రవి కావచ్చు, ఇటు మాధవిరెడ్డి కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి, రాంభూపాల్ రెడ్డి లాంటి వాళ్ళంతా చాలా ప్రిషియస్గా తీసుకుని అందరినీ, ప్రతి ఇంటిని కూడా, ప్రతి ఓటర్ని టచ్ చేసే ప్రయత్నం చేశారు. అధికార పార్టీ ఏదైతే తన బలాన్ని ఉపయోగించిందంటే ఉండొచ్చు, ఉపయోగించి ఉండొచ్చు బలాన్ని. కానీ ఇక్కడ మనం చూస్తే ఆరు వందల ఓట్లకే వైఎస్ఆర్సీపీ పరిమితం అవటమే అసలు సిసలు పాయింట్ ఇక్కడ. సో ఆ స్థాయిలో avinash reddy దాన్ని కాడి కింద పడేశారు. అందుకే పాపం ఆయనకి తిట్లు మీద తిట్లు పడ్డాయి. జగన్మోహన్ రెడ్డి అన్ని రకాలుగా అవినాష్ని అవమానించే ప్రయత్నం అయితే చేశారు. అవినాష్ ఎంటర్ అయ్యాడు కాబట్టి మిగిలిన నేతలంతా కూడా ప్రచారంలో ఎవరూ రాకుండా పక్క తప్పుకున్న పరిస్థితి అయితే ఉంది. ఈరోజు ఇక్కడి నుంచి మాట్లాడుతున్న, తాడేపల్లిలో ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్న పెద్ద మనుషులంతా కూడా కనీసం ఉప ఎన్నిక ప్రచారంలో పాల్గొంటే ఒక రెండు ఓట్లన్నా వచ్చి ఉండేవి. కనీసం జగన్మోహన్ రెడ్డి వెళ్ళుంటే ఇంకొక పది ఓట్లు పెరిగి ఉండేవి. కానీ ఇవన్నీ గాలికి వదిలేసి ఈరోజు avinash reddy టార్గెట్గా అందరూ ఆయన కార్నర్ చేశారు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డితో సహా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.